ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, చాలామందికి చాలా ఇంట్రెస్ట్లు ఉంటాయి. అసలు యూట్యూబ్ ద్వారా ఎంత income వస్తుందో అనేది చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. నా ఛానల్ పెట్టిన తర్వాత కూడా కొంత income అయితే నేను డ్రా చేశాను. అసలు ఇప్పటివరకు నాకు ఎంత income వచ్చిందో చూద్దాం. ఫ్రెండ్స్, నా ఛానల్కి ఇప్పుడు మూడోసారి income రాబోతుంది. అది ఇప్పుడు కాదు కానీ నెక్స్ట్ మంత్ అయితే వస్తుంది. అయితే నాకు ఫస్ట్ అండ్ సెకండ్ టైం ఎంత పేమెంట్ వచ్చింది, మొదటిసారి ఎంత వచ్చింది, సెకండ్ సారి ఎంత వచ్చింది. కానీ వీటన్నిటికన్నా ముందు ఆ YouTube journey ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి ఫ్రెండ్స్తో మాట మాట పెరిగి ఆ డిస్కషన్ వల్ల యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. మరి నీ కంటెంట్ ఏం పెడదాం అనుకున్నాను అన్న క్వశ్చన్ బాగా రైజ్ అయింది. అయితే నేను అనుకున్నాక నాకు కొంచెం కుకింగ్ బాగా ఐడియా ఉంది కాబట్టి అవుట్డోర్ కుకింగ్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం కుకింగ్ ఛానల్స్ పెట్టాను. అలా ఒక 15 డేస్ సెలవులు తీసుకొని ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఫస్ట్ ఫిష్ అని, చికెన్ అని, సర్వైవల్ ఫుడ్ అని అలా కొన్ని వీడియోస్ అయితే తీశాను. కానీ ఆ వీడియోస్ జనాల్లోకి సరిగ్గా వెళ్ళక సరిగ్గా వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ కూడా లేరు. కానీ మానిటైజ్ కావాలంటే ఛానల్కి మినిమం 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, వాచ్ టైం కూడా లేదు, మినిమం 4000 అవర్స్ రావాలి. సో ఈ రెండింటిని ఫుల్ఫిల్ చేస్తేనే ఛానల్ బతుకుతుంది. కానీ ఇందులో ఏ ఒక్కటి కూడా నాకు లేదు. ఈ లోపల సెలవులు అయిపోయాయి. ఇక వీడియోలు తీయడం కోసం నాకు అసలు టైం దొరకట్లేదు. ఇక సర్వైవల్ ఫుడ్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ అసలు నాకు కుదరక ఇక ఆ ఛానల్ని పక్కన పెట్టాల్సి వచ్చేసింది. కానీ నేను ఫస్ట్లో సబ్స్క్రైబర్స్ కోసం ఫ్రెండ్స్ కనిపించిన ప్రతి వాడిని కూడా అడిగేవాడిని, నా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పేసి అడిగి కొంతమందిని మాత్రం ఒప్పించి సబ్స్క్రైబ్ చేయించుకునేవాడిని. అట్లా ఒక 100 సబ్స్క్రైబర్లు అయితే చేయించాను. ఇక ఇవన్నీ కాదులే, ఇక కాదులే అనుకున్నా, ఇక ఈ ఛానల్తో కుదరదు, ఇక ఏమొద్దులే అనుకున్నా. కానీ ఈ లోపల కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఒకటి స్టార్ట్ అయింది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రిలిమ్స్ అయిపోయింది, ఈవెంట్స్ ప్రాక్టీస్ మొదలైంది. ఈవెంట్స్ కోసం నేను కూడా గ్రౌండ్కి వెళ్ళేటోడిని. గ్రౌండ్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను కొంతమంది అడిగేవాళ్ళు అనమాట, అన్న ఈ ఒకసారి ఈ నార్మలైజేషన్ అంటే ఏంటో తెలియదు అన్న, ఒకసారి నార్మలైజేషన్ ఎట్లా చేస్తారో చెప్పు అని అడిగారు. సో ఇక నార్మలైజేషన్ వీళ్ళకి చెప్పడం ఏంటని చెప్పేసి నార్మలైజేషన్ ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ ఒక యూట్యూబ్ వీడియో పెట్టాను, నార్మలైజేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ. అది కాస్త మంచి రెస్పాన్స్ వచ్చి మంచి వ్యూస్ వచ్చినాయి దానికి. అప్పటి వరకు నేను చేసిన వీడియోల మీద మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక వెంటనే కానిస్టేబుల్ కోసం గ్రౌండ్ డెమో అని చెప్పేసి చాప్లీసులతోటి ఒక డెమో ఇచ్చాను. ఆ వీడియో మాత్రం బాగా వైరల్ అయిపోయింది. ఆ వీడియో మస్తు క్లిక్ అయిపోయింది. క్లిక్ అయిపోయి 2 డేస్లోనే 1,50,000 వ్యూస్ వచ్చినాయి దానికి. దాంతో నాకు ఇక్కడ ఉండే 4000 అవర్స్ కూడా కాదు, 6000 అవర్స్ వాచ్ టైం వచ్చింది. ప్లస్ 1500 సబ్స్క్రైబర్స్ కూడా పెరిగాయి. దాంతో నా ఛానల్ వెంటనే మానిటైజ్ అయిపోయి ఇక income రావడం స్టార్ట్ అయిపోయింది. income ఎంత వచ్చేది నాకు? income ఎన్నో కానీ ఎన్ని వేల వ్యూస్ వచ్చినా సరే ఎడ్యుకేషన్ కంటెంట్ కాబట్టి చాలా తక్కువకి చాలా తక్కువ వ్యూస్ వచ్చేటివి. ఒక్కొక్క వీడియోకి $1, $2, $3 వచ్చేది. ఇక అంతకంటే ఎక్కువ రాకపోయేది. కానీ మినిమం $100 అయితే కానీ మనకి విత్డ్రా చేయడం కుదరదు. సో ఏం చేయాలి, ఇక అన్ని వీడియోలు కలిపి ఇక కొన్ని నెలల తర్వాత ఒక 3-4 నెలల తర్వాత $100 పట్టింది. ఇక 3 నెలలకి కానీ $100 అయిపోయినాయి నాకు అన్ని వీడియోలు అన్నీ కలిపి. అన్నీ పోను ఫస్ట్ పేమెంట్ విత్డ్రా చేయడానికి నాకు $170 వచ్చినాయి ఫస్ట్ పేమెంట్. అది మొట్టమొదటి YouTube income అనమాట. దానికి $170 అంటే $170 అంటే దాదాపు ఒక 14,000 రూపాయలు నాకు వచ్చినాయి అనుకోండి. 14,000 రూపాయలకు ఆ 14,000 రూపాయలు వస్తే రావడానికి నాకు దాదాపు ఛానల్ స్టార్ట్ చేసిన కాంచి ఒక 8 నెలల సమయం పట్టింది. ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినా అప్పటి నుంచి నాకు మొదటి ఇన్కమ్ రావడానికి 8 నెలల సమయం పట్టింది. అది కూడా 14,000 రూపాయలు వచ్చింది. కానీ నాకు యూట్యూబ్ ఛానల్ రన్ చేయడానికి వాటికి చేయడానికి 14,000 కంటే ఎక్కువ డబ్బులే పట్టేసాయి మొత్తానికైతే. ఆ వంట వీడియోస్ అని అవి ట్రై చేశా కదా, వాటికి ఎక్కువ డబ్బులు పట్టినాయి. కానీ మొట్టమొదటిసారి 14,000 రూపాయలు నాకు పేమెంట్ వచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత నెల కూడా వెంటనే ఒక నెల తర్వాత కూడా నాకు $100 వచ్చినాయి దాని నెక్స్ట్ మంతే. సో ఇదొక 8,000 రూపాయలు వచ్చినాయి. మొత్తం 14,000 8,000. ఈ పేమెంట్ నాకు లాస్ట్ సెకండ్ పేమెంట్ వచ్చేసి లాస్ట్ మేలో 2023 నాడు జరిగింది. మేలో 2023 నాడు వచ్చింది. ఇక అప్పటి నుంచి ఏ ఇన్కమ్ లేదు. ఇక అప్పటి నుంచి ఏప్రిల్ 2024 వరకు $100 కూడా రీచ్ అవ్వలేదు నాకు. ఎన్ని వీడియోలు పెట్టినా సరే ఆ వీడియోస్ అన్నీ కలిపి $1, $2 మొత్తం కలిపి ఒక అసలు ఒక $30 కూడా కాయలేవు మొత్తం అన్ని రోజులు కలిపి. సో సబ్స్క్రైబర్స్ మాత్రాన 8,300 మాత్రమే ఉన్నారు. ఈ మధ్య మధ్యలో అమౌంట్ ఏమన్నా ఎక్కువ వస్తుందేమో అని చెప్పి కొన్ని లాటరీలు వేసాను. అవేంటి అంటే మళ్ళీ కుకింగ్ వీడియోస్ పెట్టాను, కానీ అవి కూడా వర్కౌట్ కాలేదు. ఈ ఎడ్యుకేషన్ వీడియోస్కి ఎందుకు అంత తక్కువ వచ్చిందంటే ప్రతి 1000 వ్యూస్కి $0.1 నుంచి $0.2 వరకే వచ్చేటన్నమాట ఎడ్యుకేషన్ వీడియోస్కి. అంటే ప్రతి 1000 వ్యూస్కి 8 రూపాయలు నుండి 16 రూపాయలు మాత్రమే వచ్చేది. అట్లా ఎన్ని లక్షల వ్యూస్ వస్తే కానీ మనకి ఎక్కువ ఇన్కమ్ రావాలి. $1 రావడానికి మినిమం 7-8 వేల వ్యూస్ రావాలి. కానీ మనం పెట్టే వీడియోస్కి అన్ని వ్యూస్ కూడా ఎక్కువ వచ్చేటివి కూడా కావన్నమాట. ఇక కానీ అప్పటికే కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి కొంతమంది నన్ను చాలామంది గుర్తుపడుతున్నారు. డబ్బుల సంగతి పక్కా పెట్టండి, నేను ఆ వీడియోస్ చేయడం వల్ల కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా నన్ను చూసి అన్న బాగున్నావన్నా అని చెప్పి పలకరించడం మొదలుపెట్టారు. బాగున్నావన్నా అని చెప్పి పలకరించడం మొదలుపెట్టారు. ఇక దాంతో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. గుర్తింపు వస్తుంది కదా మనకు, అంతకన్నా ఇంకేం కావాలని చెప్పి అనుకునేవాడిని నేను. ఇక డబ్బులు అయితే ఏమీ రాలేదండి, 2 సార్లే వచ్చింది కానిస్టేబుల్ వీడియోస్ మొత్తం చేసిన తర్వాత 14,000 ప్లస్ ఒక 8,000 22,000 వచ్చినాయి మొత్తం. దానికోసం కూడా నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వీటన్నిటి ఖర్చులకే ఎక్కువైపోయినాయి. ఇంకా ఇన్ఫ్యాక్ట్ నాకే కొద్దిగా ఎక్కువ ఖర్చు అయితే అయింది. కానీ ఆ గుర్తింపు అనేది ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే మనం కొనుక్కోలేమండి. ఆ డబ్బు, ఆ గుర్తింపు నాకు మంచి పేరు రావడం నాకు ఎంతో హ్యాపీగా అనిపించి ఇంకా యూస్ఫుల్ వీడియోస్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇక అన్ని వర్గాల వారికి నా వీడియోస్ వెళ్తే బాగుండు. అప్పటి వరకు కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ వరకే నాకు వీడియోస్ వెళ్ళేటి, వాళ్ళు చూసినంత వరకే నాకు వ్యూస్ వచ్చేటి అనమాట. నాకేంటంటే అన్ని వర్గాల వరకు నేను రీచ్ అవ్వాలని చెప్పేసి ఇక ఒకసారి ఒకనొక టైంలో ఇక ఏప్రిల్ నెల 2024లో ఏం ట్రై చేశానంటే నా కానిస్టేబుల్ ఎక్స్పీరియన్స్ ఒక వీడియో ఏం చేశాను, నా యొక్క జాబ్ ఎక్స్పీరియన్స్ వీడియో ఏం చేశాను. ఇక షార్ట్ వీడియోస్ లాగా పెట్టడం మొదలుపెట్టాను. షార్ట్ వీడియోస్కి ఇక ఆ రెస్పాన్స్ బాగా వచ్చింది. ఆ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి రెస్పాన్స్ బాగా వచ్చింది. లక్షల్లో వ్యూస్ వచ్చినాయి, మిలియన్స్. రెండు వీడియోస్ అయితే ఒకటి 1.6 మిలియన్స్, ఒకటి 2.2 మిలియన్స్ కూడా వెళ్ళిపోయింది. ఇక అంత రీచ్ అయిపోయింది లక్షల్లో షార్ట్ వీడియోస్కి. కానీ యూట్యూబ్ కూడా ఎక్కువ డబ్బులు రాకపోయేటి. కానీ 1,00,000 షార్ట్ వీడియోస్, 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకోండి షార్ట్ వీడియోస్కి, 1,00,000 వ్యూస్ వస్తే కేవలం $1 వస్తుంది. అంటే ప్రతి 1000 వ్యూస్కి $0.01 మాత్రమే వస్తుంది. 1,00,000 వ్యూస్కి $1 వస్తుంది. అంటే 1 మిలియన్ 10 లక్షల వ్యూస్ వస్తే $10 వస్తాయి అన్నమాట. $10 అంటే 800 రూపాయలు. 800 రూపాయలు రావడానికి 10 లక్షల మంది చూస్తే కానీ నాకు 800 రూపాయలు రావండి. ఆ 800 రూపాయలు కూడా 10 లక్షల మందికి ఒక వీడియో పోయిందంటే ఇక ఆనందంతో చుట్టుపక్కల వాళ్ళు ఏ అన్ని వ్యూస్ పోయినా అంతే పార్టీ ఇస్తావా పార్టీ ఇస్తావా అని చెప్పేసి అల్పదల్ప కూల్ డ్రింక్స్ వాటికి కొనటానికే సరిపోయాయండి. ఆ 800 రూపాయలు కూడా రాలేదు అసలుగా. షార్ట్ వీడియోస్కి ఎక్కువ రావండి. కానీ దేనికైనా సరే గుర్తింపు అనేది చాలా ముఖ్యం అండి. డబ్బు సంగతి పక్క పెడితే వాటికి షార్ట్ వీడియోస్కి ఇంకా జనాల్లో ప్రజల్లోకి మంచి గుర్తింపు వచ్చేసింది అనమాట. సో నాకు అదే చాలా హ్యాపీగా అనిపించేది. సో కొన్ని లాంగ్ వీడియో ఇంకా ఎప్పుడైనా లాంగ్ వీడియోస్ కొన్ని వైరల్ అయితే పోస్ట్ చేస్తే అవి వ్యూస్ వస్తే వాటికి ఏమన్నా డబ్బులు వస్తే రావచ్చేమో. అది కూడా నాకు ఇంతవరకు ఎక్స్పీరియన్స్ కాలేదు. పెద్దగా వ్యూస్ ఏం రాకపోతే లాంగ్ వీడియోస్కి ఒక 5 lakhs, 3 lakhs, 2 lakhs అట్లా వ్యూస్ వస్తే దానికి ఏమన్నా డబ్బులు వస్తే ఏమన్నా చూసి చెప్పగలుగుతాం అనమాట. ఒకవేళ కుకింగ్ వీడియోస్ కనుక వస్తే ఎంత వస్తుంది, ఎడ్యుకేషన్ వీడియోస్కి వస్తే ఎంత వస్తుంది అని చెప్పేసి ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇక భవిష్యత్తులో ఏమన్నా వస్తే చెప్తాను మీకు. నేనైతే ఎటువంటి దాపరికం లేకుండా మీకైతే చెప్తాను. ఇప్పటివరకు అయితే నాకైతే మూడు పేమెంట్స్ అయితే రాబోతున్నాయి. 2 పేమెంట్స్ అయితే విత్డ్రా చేసిన, ఇంకో పేమెంట్ విత్డ్రా చేయాలి. ఫస్ట్ పేమెంట్ వచ్చేసి $170, సెకండ్ పేమెంట్ వచ్చేసి $100, థర్డ్ పేమెంట్ వచ్చేసి $104. మొత్తం కలిపి 22 14,000 ప్లస్ 8,000 ప్లస్ 8,000 ప్లస్ మొత్తం కలిపి ఒక 30,000 లాగైతే వచ్చింది. ఎప్పటి నుంచి ఇది యూట్యూబ్ 2022 మ్యాక్సిమం నేను సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తే 2024 ఏప్రిల్ వరకు ఈ యొక్క జర్నీ స్టార్ట్ అయితే, అంటే దగ్గర దగ్గర 18 నెలల సమయం, 18 నెలల సమయంలో నాకు 30,000 రూపాయలు వచ్చినాయండి. ఆ 30,000 రూపాయల కోసం నేను ఎక్కువలో ఎక్కువగా దాదాపు నేనే అడపదడప 30-40 వేలు ఈజీగా ఖర్చు పెట్టుంటాను అన్ని సంవత్సరాల్లో. ఆ వస్తువు అని, ఈ వస్తువు అని, ఇది కొనాలని, అది కొనాలని చెప్పేసి అంత ఖర్చు పెట్టుంటాను. కానీ యూట్యూబ్ ద్వారా income అయితే నాకు ఇంత వచ్చిందండి. ఇదే ఇన్కము, ఇంతకన్నా ఎక్కువైతే ఏం రాలేదండి. నేనైతే ఎటువంటి దాపరికం లేకుండా చెప్తున్నా. కాకపోతే మాత్రాన వైరల్ అయిపోతాం, వీడియోస్కి గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు మనకి చాలా హ్యాపీనెస్ వస్తుందండి. డబ్బు కాదండి ముఖ్యం. డబ్బు కోసం అయితే ఏం రాలేదండి. అడపదడప వస్తే నాకేమన్నా ఈ ఖర్చులకి ఏమైనా వస్తే రావచ్చేమో, కానీ నేను పెట్టిన ఖర్చులు అయితే నాకు రిటర్న్ అయితే కొంత కొంత వచ్చినాయి. కానీ పూర్తి income అయితే దీని మీద ఆధారపడి అయితే నేనైతే చేయలేకపోతున్నానండి. దీని మీద కూడా ఆధారపడలేను కూడా. యూట్యూబ్ మీద ఈ income తోటి అయితే మనం ఆధారపడకూడదు. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఎక్కువ లక్షల ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వస్తేనే ఎక్కువ మనీ వస్తుంది. ఈ తక్కువ తక్కువ నాకు వచ్చిన వ్యూస్ వస్తే మాత్రాన ఖచ్చితంగా అమౌంట్ అయితే రాదు. దాని గురించి ప్రయత్నం చేయడం కూడా వేస్టే అనిపించింది. కాకపోతే ఏంటంటే పార్ట్ టైమ్గా మన ప్యాషన్ కోసం పని చేస్తేనే యూట్యూబ్ మనం రన్ చేయగలుగుతాం. Our passion our YouTube, అంతే. Thank you friends.